Pawan Kalyan ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. చాలా బాధ్యతలు తన నెత్తి మీదున్నాయి. అలాంటప్పుడు పెండింగ్ మూవీల షూటింగ్ కష్టమే అన్నారు. కానీ ఆగస్టులో రంగంలోకి దిగబోతున్నాడట పవన్ కళ్యాణ్. ఆల్రెడీ ఇరవై ఐదు రోజులు కాల్ షీట్స్ ఇచ్చాడని తెలుస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న తను ఇప్పుడు నైజాం నాటు బాంబుగా కనిపించేందుకు రంగంలోకి దిగుతున్నాడు. ఇదే కాస్త ఆశ్చర్యంగా ఉంది. ఓజీ ముందు షూటింగ్ పూర్తి చేసుకుని వస్తుందనుకుంటే అసలు వస్తుందా రాదా, పూర్తవుతుందా లేదా అన్న మూవీకే షూటింగ్ జరగబోతుంది. డిసెంబర్లో రిలీజ్ కన్ఫర్మ్ అయింది.
ఎంతైనా తను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాబట్టి సీమాంధ్ర మీదే తను ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. విచిత్రంగా తను అందుకు రివర్స్లో నైజాం బాబుగా, నాటు బాంబుగా మారిపోతున్నాడు. అవును, ఆగస్ట్ నుంచి తన పెండింగ్ మూవీ షూటింగ్ షురూ కాబోతోంది. ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి ఆంధ్ర డిప్యూటీ సీఎం తన పెండింగ్ మూవీల షూటింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. ఇరవై ఐదు రోజుల పాటు కాల్ షీట్స్ కూడా ఇచ్చేశాట. అది కూడా హరిహర వీరమల్లు కోసం అని తెలుస్తోంది. ఇరవై ఐదు రోజులు షూటింగ్ చేస్తే ఈ సినిమా పూర్తవుతుంది. ఇక సెప్టెంబర్ నుంచి నవంబర్ రెండు వరకు గ్రాఫిక్స్ పనులు పూర్తి చేసి క్రిస్మస్ స్పెషల్ గా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలనుకుంటున్నారు. నిజానికి అంతా అనుకున్నట్టు ఓజీ యాభై శాతం షూటింగ్ అయింది కాబట్టి ఆ సినిమా పెండింగ్ షూటింగ్ కి పవన్ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు అనుకున్నారంతా. కానీ ఏమైంది, సీన్ మారింది. ఆంధ్ర డిప్యూటీ సీఎంగా తెలంగాణ పోరాట యోధుని బయోపిక్ అయిన హరిహర వీరమల్లు మూవీ కోసం డేట్లు కేటాయించాడు.